అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ, వార్తా కబుర్లకు స్వాగతం. ఢిల్లీ కేంద్రంగా ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు అయితే చాలా వేగంగా చోటు చేసుకుంటున్నాయండి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా ఆ రాష్ట్రంలో కూటమి పార్టీలు కొత్త కొత్త వ్యూహాలకి పదును పెడుతున్నటువంటి వేళ అని చెప్పొచ్చు. మరోవైపు మాజీ సీఎం జగన్ జిల్లాల యాత్రలకు సిద్ధం కావడం రాజకీయ వాతావరణాన్ని మాత్రం చాలా వేడిగా మారుతుందని చెప్పొచ్చు. మనం ఈ మధ్యకాలంలో చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నేను పాదయాత్రకి మొదలవుతున్నాను, పాదయాత్రకి సిద్ధమవుతున్నాను అని చెప్తూనే ఉన్నారు. అండ్ మరొక టైంలో అంటే మరొక సిచ్యువేషన్లో చూసినట్లయితే ఆ చాలా రకాలైనటువంటి సిచ్యువేషన్స్ ఎన్నికల దిశగా, అంటే రాబోయే ఎన్నికల్లో మేమే గెలవాలి మేమే గెలవాలి అన్న లక్ష్యంతో ఎవరికి వాళ్ళు వాళ్ళ వ్యూహాలతోటి పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో అంటే ఇంత వేడి వాతావరణం, అంటే వేడి వాతావరణం అంటే హీట్ అనేది కాదండి, ఇలా రాజకీయాలు వేడెక్కుతున్నటువంటి సమయంలో వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలపైన ఆ కేసుల ఉచ్చు బిగుస్తుండటం అయితే చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏపీ లిక్కర్ కేసు మరోసారి హాట్ టాపిక్ గా మారింది గత రెండు రోజులుగా. ఎప్పటి వరకు sit దర్యాప్తులో పదహారు మంది అరెస్టులు, నలభై ఎనిమిది మందిపై కేసులు నమోదు కావడం, మూడు ఛార్జ్ షీట్లు దాఖలు కావడం ఈ కేసు తీవ్రతను మనకందరికీ అర్థమయ్యేలా చేస్తుందని చెప్పొచ్చు. ఈ వ్యవహారంలో తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగిందండి. అంటే ఈడీ రంగంలో దిగడంతో మరోసారి కీలక మరుపు ఈ కేసు పైన కీలక మలుపైతే తిరగడం జరిగింది. మాజీ ఎంపీ విజయసాయి రెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై రెండవ తారీఖు అంటే ఇంకా టూ డేస్లో విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో స్పష్టం చేసింది. ఇదే కేసులో sit విచారణకు హాజరైనటువంటి సమయంలో ఇదే విజయసాయి రెడ్డి గారు కీలకమైనటువంటి అంశాలను అయితే ప్రస్తావించడం జరిగింది. ఏంటది? మద్యం విధానం అమలులో తాను ఎప్పుడు కూడా నేరుగా జోక్యం చేసుకోలేదని, మద్యం అమ్మకాలతో తనకు ఎలాంటి సంబంధం లేదని, అంతేకాదు ఈ కేసులో తాను విజిల్ బ్లోయర్ అని పేర్కొంటూ సోషల్ మీడియా వేదికగా కూడా చేసినటువంటి పోస్టు అప్పట్లోనే చాలా సంచలనంగా మారినటువంటి సందర్భాలు మన అందరం కూడా చూడటం జరిగింది. రాజకేశ్ రెడ్డిని ఈ వ్యవహారానికి సూత్రధారిగా పేర్కొంటూ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యాఖ్యలు కూడా రాజకీయ వర్గాల్లో చాలా చర్చలకు దారితీసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు అదే సమయంలో మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు చేపట్టడంతో పరిణామాలు అయితే మరింత కీలకంగా మారుతున్నాయండి. sit దర్యాప్తు ఒక దశలో నెమ్మదించినప్పటికీ కూడా ఈడీ నోటీసులతో మరలా ఈ కేసు ముందు కదులుతున్నట్లుగా స్పష్టమవుతూ ఉంది. ఇక ఇదే లిక్కర్ కేసులో కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్ పైన విడుదలైనటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఈ మిథున్ రెడ్డి గారికి కూడా తాజాగా ఈడీ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ ఈడీ నోటీసులు ఏముందంటే ఈ నెల ఇరవై మూడవ తారీఖు విచారణకు హాజరు కావాలని ఆ ఈడీ సూచించడం జరిగిందండి. మద్యం అమ్మకాల ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని నిబంధనలకు విరుద్ధంగా మళ్లించారనేటటువంటి ఆరోపణలపై ఈడీ విచారణ జరుపుతుంది అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ కేసుతో తనకి ఎలాంటి సంబంధం లేదని మిథున్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. ఇదిలా ఉండగా విజయ సాయిరెడ్డి గారు చేసినటువంటి తాజా ట్వీట్ ఏదైతే ఉందో రాజకీయంగా కొత్త చర్చకు తెరలేపిందండి. పరోక్షంగా జగన్ కోటరీని ప్రస్తావిస్తూ వెనుజులాలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలను ఉదాహరణగా చూపడం వెనుక ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలే కారణమా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయండి. మొత్తానికి ఏపీ లిక్కర్ కేసు విషయంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈడీ విచారణలు ఏదైతే ఉన్నాయో వైసీపీకి రాజకీయంగా న్యాయపరంగా ఎంతవరకు ప్రభావం చూపుతాయన్నది కీలకంగా మారబోతుందండి. రాబోయేటటువంటి రోజుల్లో ఈ కేసు ఏ మలుపు తిరగబోతుందనే దానిపై రాజకీయ వర్గాల్లో కూడా చాలా ఉత్కంఠత అయితే కొనసాగుతూ ఉంది. ఈ అంశం పైన మీ విలువైనటువంటి కామెంట్స్ దాన్ని మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ విజయ సాయిరెడ్డి గారి ట్వీట్ ఏంటి, దానిలో ఉండేటువంటి అంశం ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు ప్రస్తావించడం జరుగుతుంది. తిరిగి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాను. అప్పటి వరకు జై హింద్.